మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావజాన్. J S B with you YouTube ఛానల్లోకి స్వాగతం. ఆది సోమ చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలాల్లో ఆది సోమవారాల్లో దిత్వా తుఫాన్ ప్రభావంతో తుంపర రాలుతూ చలి తీవ్రత పెరిగిన విషయం మనందరికీ తెలిసిందే. మంగళవారం ఉదయం నుంచి కూడా కల్లూరు పరిసర ప్రాంతాల్లో పొగ మంచుతో కూడిన తుంపర రాలుతున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. దిత్వా తుఫాను ప్రభావం చిత్తూరు జిల్లాపై ఇంకా ఉందా అంటే చెప్పలేము అన్న పరిస్థితిలో ఉన్నట్లు సమాచారం అందుతుంది. చలి తీవ్రత తగ్గకపోవడమే కాక సోమవారం అర్ధరాత్రి నుంచి మంగళవారం వేకువజాము వరకు ఈదురు గాలులతో కూడిన చినుకులు రాలినట్లు సమాచారం అందుతుంది. దీంతో పులిచెర్ల మండలం మరియు పరిసర ప్రాంతాల్లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతున్నట్లు స్థానికులు వాపోతున్నారు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో కూడా ఈదురు గాలులు వీస్తూ తుంపర రాలుతూ చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంపై దిత్వా తుఫాన్ ప్రభావం కొనసాగుతూనే ఉంది. పొగ మంచులాగా తుంపరతో కూడిన వర్షం కురవడమే కాక చలి తీవ్రత అధికంగా ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలకు సోమవారం ఒక్కరోజు మాత్రమే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా సెలవు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. మంగళవారం బడులు తెరుచుకోవడంతో విద్యార్థులు పాఠశాలకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అయినా దిత్వా తుఫాను ప్రభావం కొనసాగుతుండటంతో చలి తీవ్రత కోసం స్వెటర్లు వేసుకుని మరీ పాఠశాలలకు వెళ్తున్నారు.